పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి యేసు ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. మీరు దయించి నాయన ఆరో మాసమును ప్రవేశపెట్టి మొదటి పరిశుద్ధ దినముగా తండ్రి యెహోవా సీయోను ప్రార్థనా మందిరం నుండి రాజవీధుల్లోనైనా మీ నామమును ఊరేగించుటకై నాయన వెళ్తుండగా మీ సన్నిధిని మాతో ఉంచండి. ఎండ తీవ్రత నుండి మమ్మల్ని కాపాడండి. అనేకులు నాయన మీ నామాన్ని ఘనపరిచినప్పుడు విని వారి తండ్రి ప్రభు వారి జీవితాల్లో మేలు అనుభవించ అనుభవించుటకును మిమ్మల్ని ఎరుగుటకును కృప చూపించండి. ఇది మా చిత్తం కాదు నాయన, మీ చిత్తమే. మీ చిత్తంలో ఉన్న వారిని తండ్రి బయలుపరచుకోండి, కృప చూపించండి. గ్రహించే మనసును, వినగలిగే హృదయాన్ని దయచేయమని మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
సోదరుడా పాపక్షమకై వేడుమా ప్రభు యేసుని. సోదరుడా పాపక్షమకై వేడుమా ప్రభు యేసుని. యేసుని రాజ్యము సమయము వచ్చెను, యేసుని రాజ్యము సమయము వచ్చెను. రక్షణను పొందేదావు నీవు విశ్వసించిన, రక్షణను పొందేదావు నీవు విశ్వసించిన, నీవు విశ్వసించిన. సోదరుడా పాపాక్షమకై వేడుమా ప్రభు యేసుని. సోదరుడా పాపాక్షమకై వేడుమా ప్రభు యేసుని. మనుజ రూపము ధరించి స్వర్గము దిగి వచ్చెను, మనుజ రూపము ధరించి స్వర్గము దిగి వచ్చెను. తనదు రక్తము ద్వారానే పాప బంధము తుంచెను, తనదు రక్తము ద్వారానే పాప బంధము తుంచెను, పాప బంధము తుంచెను. సోదరుడా పాపాక్షమకై వేడుమా ప్రభు యేసుని. సోదరుడా పాపాక్షమకై వేడుమా ప్రభు యేసుని. దేవుని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు అనుగ్రహించు అనుగ్రహించు మహిమ పొందలేకపోతున్నారు పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది. ఏలైనగా పాపము వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవమని సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనగా ప్రభువైన యేసు క్రీస్తును అనుగ్రహించినని సత్యవేద గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. నేడే ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాప క్షమాపణ పొందెదరు.
పాపమునకు జీతము మరణము, పాపమునకు జీతము మరణము, పాపమునకు జీతము మరణము. ఓ పాపి భయపడవా, చూచూ నదెల్ల నశించు నిశ్చయం, చూచూ నదెల్ల నశించు నిశ్చయం, చూచూ నదెల్ల నశించు నిశ్చయం, చూడనిదే నిత్యము. హల్లెలూయా యేసురాజు వచ్చును, ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరుదము. యేసురాజు వచ్చును, ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరుదము. దేవుని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. మా ప్రియులారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మీకందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాం. దయగల దేవుడు, కనికరంగల దేవుడు మనల్ని కూడా ప్రేమించి ఐదు మాసములు కాపాడి ఆరవ మాసంలోకి మనల్ని కూడా ప్రవేశపెడుతూ వచ్చిన వాడుకున్నాడు. అందుని బట్టి ఆ యొక్క దేవాది దేవుణ్ణి ఎంతైనా కూడా మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. అయితే ప్రియులారా, దైవ గ్రంథం ఏం సెలవిస్తా ఉన్నది ఏంటి? ఓ మనుషుడా, నీ జీవం ఏపాటిది, కొంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారి అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది. నిజమే, ఇది నాన మనం గమనించే ప్రతి వస్తువు కూడా ఒక దినాన లయమైపోయేదిగా ఉంది. అదే విధంగానే ప్రియులారా, మనిషిని యొక్క జీవితం అయితే బహు విచిత్రంగా ఉందని దైవ గ్రంథం సెలవిస్తా ఉన్నది. ఏమిటయ్యా కారణం అని గమనించినట్లయితే, మనిషిని యొక్క జీవితం అనగా ఎండిపోయే గడ్డి లాంటిది, వాడిపోయే పువ్వు లాంటిది, రాలిపోయే ఆకు లాంటిది, నీటి ఆవిరి లాంటిది, క్షణ అనగా క్షణమాత్రం ఉండి అంతలోనే లయమైపోయేది, క్షణభంగురం లాంటిది మనుషుని యొక్క జీవితం. ఇది నాన్న మనుషుడు తలస్తా ఉన్నాడు, అనగా నేను సంపాదించేదంతా లేకపోతే నేను చూసేదంతా కూడా నాదే, నాకే అనుకునే అనుకునేవాడు ఉన్నారు. కానీ ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకే అనగా మరణం చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళ యొక్క వశం కాకుండా తను తాను తప్పించుకొనగలవాడెవడని. కనుక మరణం అనేది ప్రతి మనుషునికి కూడా సంభవించేదిగా ఉంది. అయితే ఈ మరణం ఆ రెండు విధాలుగా మనం గమనించవచ్చు. ఒకటి అనగా యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరైతే అంగీకరించే వారు ఉన్నారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచే వారు ఉన్నారో వారందరూ అనగా మరణించినప్పటికీ మరలా తిరిగి లేచే వారు ఉన్నారు. లేదు, యేసుక్రీస్తు ప్రభువారిని నీ జీవితంలోకి లేకుండా, అనగా నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించకుండా నువ్వు ఒకవేళ బహుశా ఈ లోకాన్ని వదిలినట్లయితే ప్రియుడా, అది బహు భయంకరమైనది. అది అనగా వర్ణించలేనిది, వివరించలేనిది. అది అనగా ఆ యొక్క అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి భయంకరమైన స్థలమునకు నువ్వు వెళ్ళకూడదని ఆ ప్రేమగల దేవుడు, ప్రేమగల యేసుక్రీస్తు ప్రభువారు ఈ మధ్యాహ్న కాల సమయంలో నిన్ను ప్రేమించి నీకనగా నిన్ను ఆహ్వానిస్తా ఉన్నాడు. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, ఇంకెంతకాలం లోకంలో జీవించేవాడిగా ఉన్నావు? ఇంకెంతకాలం పాపంలో, మోసంలో, అనగా ఈ యొక్క త్రాగుడు జీవితంలో, వ్యభిచార జీవితంలో, దూజం జీవి ప్రతిదీ కూడా ప్రియుడా లోకంలో నువ్వు అనుభవిస్తున్నట్టు లేకుండా నువ్వు చేస్తున్నట్టు అంతా కూడా పాపమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దానికి బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, ఏలయనగా పాపం వల్ల జీవితం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన యేసు క్రీస్తునందు నిత్య జీవమని. కనుక ఆయన యొక్క కృప ఏమిటంటే ప్రియుడా, నువ్వెంతగా అనగా చెడిపోయినప్పటికీ, పాడైపోయినప్పటికీ, పతనమైపోయినప్పటికీ, నేను ఎవ్వరు కూడా ప్రేమించలేని దౌర్భాగ్య బ్రతుకు బ్రతుకుతున్నప్పటికీ కూడా దేవుడు దయదలిచి నిన్ను ఇంకా సజీవ లెక్కలో ఉంచిన వాడిగా ఉన్నాడు. నిన్ను ఇంకా ఈ యొక్క భూమి మీద ఉంచిన వాడిగా ఉన్నాడు. కేవలం ఆయన యొక్క కృపయే, కేవలం ఆయన యొక్క కనికరమే. కనుక ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృపను అంగీకరించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమను అంగీకరించినట్లయితే నువ్వెంతో ధన్యుడు. ఆ యొక్క నిత్య నరకం నుండి, పాతాళం నుండి తప్పించబడేవాడిగా ఉన్నావు. లోకంలో బహుశా ఎవరు కూడా విడిపించలేరు ఆ యొక్క బహు భయంకరమైన నరకం నుండి నిన్ను విడిపించేవాడు నీ కొరకై తన ప్రాణాన్నే బలిగా అర్పించిన వాడు. నీ కొరకై నిన్ను ప్రేమించి నీ యొక్క రక్షణ కొరకై, లేకపోతే ప్రియుడా ఆ యొక్క నిత్య నరకం నుండి నిన్ను తప్పించడానికి ఆ పాపం ఎరగని దేవుడు, పాపము చూడని దేవుడు, పాపం అంగీకరింగ అంగీకరింపని యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకై కల్వరి శిలువలో తన రక్తాన్ని చిందిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. కనుక ఎవరైతే తన పాపములు యేసు రక్తంలో ఒప్పుకునే వారికి ఉన్నారో వారందరూ కూడా అనగా కడగబడే వారికి ఉన్నారు. ఏ విధంగా కడగబడిన చూసినట్లయితే అనేక గ్రంథాలు ఘోషిస్తా ఉన్నాయి, రక్తం చిందింపందే పాప క్షమాపణ కలగదని. అది ఎలాంటి రక్తం ఉండాలని చూసినట్లయితే పరిశుద్ధమైనది, పవిత్ర రక్తం ఉండాలని అని అనేక గ్రంథాలు ఘోషించేవి ఉన్నాయి. లోకంలో చూసినట్లయితే బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కనుక ఏమాత్రం కూడా భేదం లేకుండా పాపం చేసిన వారు ఉన్నారు. కనుక ఈ యొక్క లోకంలో ఎటు వెళ్ళినప్పటికీ ఎక్కడ చూసినప్పటికీ కూడా పరిశుద్ధమైనది లేదండి, పవిత్రమైనది లేదండి. కనుకనే ఆ పరమాత్ముడే ఆ పరలోక రాజ్యాన్ని వదులుకొని నిన్ను అనగా విమోచించడానికి, నీకు పాప శుద్ధీకరణ చేయడానికి ఆ యొక్క పాపల రక్షకుడుగా ఈ లోకంలో జన్మించి నీకు బదులుగా పాపం చేసింది సర్వ మానవాళి అయితే ఆ పరమాత్ముడు, ఆ పుణ్యాత్ముడు, పాపమెరగని వాడు నీ కొరకై కలవరి శిలువలో బలిగా బలి పశువుగా మారుతూ వచ్చిన వాడిగా ఉన్నాడు. తన యొక్క అమూల్యమైన రక్తాన్ని చిందిస్తూ వచ్చిన వాడిగా ఉన్నాడు. కనుక ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తున్నట్లయితే బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది, యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రపరచునని. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఏమాత్రం కూడా ఆలస్యం చేయవద్దు. ఆయన దగ్గరకు వచ్చినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, మనము మన పాపంలో ఒప్పుకునేలా దేవుడు నమ్మదగిన వాడును నీతిమంతును కనుక సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రపరచండి. కనుక నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉన్న చోటుని ఉన్న పాటుని యేసయ్యా నేను పాపని, నిజంగానే నేనెంతో అబద్ధికుణ్ణి, నరహంతకుణ్ణి, నేనెంతో మోసగానే నువ్వు ఆయన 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 దగ్గరకు వచ్చి నువ్వు ఒప్పుకున్నట్లయితే ప్రభు నిన్ను క్షమించేవాడిగా ఉన్నాడు. తన రక్తంతో నీ యొక్క ప్రతి పాపమును కడిగి వేసేవాడిగా ఉన్నాడు. ఎవరైతే ఏ ఆ యొక్క యేసు రక్తం ద్వారా తమ పాపాలు కడుక్కునే వారికి ఉన్నారో వారే నిత్య రాజ్యమును సంపాదించుకునే వారికి ఉన్నారు. వారే అనగా మనం అనుకునేటువంటి భాషలో ఆ వైకుంఠంలో స్వర్గరాజ్యమును సంపాదించుకునే వారు ఉన్నారు. ఆ రాజ్యం నీకు కావాలి అంటే ఏమాత్రం ఆలస్యం చేయక నేడే ప్రభువైన యేసు క్రీస్తు నందు విశ్వాసముంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాపక్షమాపణ పొందెదరు.
చెప్పండి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, సువార్తలో సహాయపడిన యేసు ప్రభు వారికి హల్లెలూయా. ప్రేమగల తండ్రి, మీ పాదములకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, ఈ మెయిన్ రోడ్డు ఈ ప్రాంత ప్రజలకి మీ ప్రేమ సువార్తను అందించినాం. అనేకులు ఉన్నారు, వారి జీవితంలో మీ కార్యం జరిగించండి. ఎవరు కూడా పాపములో చనిపోయిన నరకాన్ని వెళ్ళకూడదని మీ ప్రేమ ఎరిగి నీ నామది శ్వాసముచ్చినట్లు చేయి. అయ్యా, పరలోకానికి మీరే మార్గమని ఎరుగునట్లు చేయి. అట్లా వందనాలు చెల్లిస్తూ వారితో మాట్లాడుతున్నాండి, వారి హృదయాలను సంధించండి, మీరు ఆకర్షించవలసిందిగా ప్రార్థన చేస్తూ మీరెంతో నమ్మదగిన దేవుడు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడు యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చెప్పండి మరొకసారి యేసు ప్రభు వారికి హల్లెలూయా.